అండి. నా పేరు శివజ్యోతి, నా Jyothitalks channel అండి. అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు శ్రీధర్ విఠల్ గారు పాడిన కీర్తన, రాసిన కీర్తన కృష్ణయ్య మీదండి. చాలా బాగుంటుంది. కృష్ణయ్య గోకులంలో ఆడుకుంటూ ఉంటే పిల్లలందరూ కలిపి ఆడుకుంటూ ఉంటారండి. ముందుగా కృష్ణయ్య వంతు వస్తుంది. కృష్ణయ్య పిల్లలందరి మీద ఈపుల మీద ఎక్కి అక్కడ అన్నీ ఎక్కి ఆడతాడండి. ఆడిపోయాక తన ఆట అయిపోయాక పిల్లలు ఆడాలన్నమాట. ఆ గోపు ఆ గోపబాలు ఆడినప్పుడు తన వీపు మీద ఎక్కాలి కదా, తినెక్కించుకోవాలి కృష్ణయ్య. నేను ఎక్కించుకొని అంటూ ఉంటాడండి. అప్పుడు ఈ పిల్లలందరూ, ఏ మేము ఎక్కినప్పుడు నువ్వు బరువు మోయలేదా, నేను నీ బరువు అంతా మేము మా బరువు కూడా నువ్వు మోయవలసిందే అని ఆట పట్టిస్తూ ఉంటా. అల్లరి చేష్టలు, గోకులంలో చేసిన అల్లరి చేష్టలతో కూడిన పాడండి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ముందు తెలుగు అర్థం చెప్పి తర్వాత పాట పెడతానండి, వినండి. హరే శ్రీనివాస. తారో నమ్మ బండియా గోపాలకృష్ణ. తారో అంటే బండి, బండి తీసుకురా గోపాలకృష్ణ, నా బండి తీసుకురా. ಅತ್ತರೇನು ಕಣ್ಗಳಿನ್ ಕಣ್ಗಳಿಂದ ಮುತ್ತು ಸೂರಿಯೋದಿಲ್ಲೋ ರಂಗ ಮತ್ತೆ ನಮ್ಮ ಮೇಲ್ಬಂಡಿ ಹೊತ್ತರೇನು బిట్టియేను. అనగా అత్తరేణు అంటే ఏడవడం, నీవు ఏడిస్తే ముత్యాలు ఏమీ రాలవు వంగు. మత్తే అంటే మరి, నీవు మా వీపు మీద ఎక్కినప్పుడు మేము ఏడ్చామా, కనుక కృష్ణ నీవు రా, నేను మీ నీ నీ వీపు మీద ఎక్కుతాను, నువ్వు కూడా మోయవలసిందే అని పిల్లలు అంటూ ఉంటారండి. వారిజాక్ష నిన్నబడి వారవేనో బెన్ను మేలే హారి హత్తుకొండు బార హోరదే నావు బిట్టియను. అంటే అనగా వారిజాక్ష అంటే గోపికా స్త్రీ, నువ్వేమైనా ఆడదానివా, మరీ నీ అంత ఎత్తు నీవు అంత నువ్వు ఎంత బరువుగా ఉన్నావు, నీవు మా మీద ఎక్కినప్పుడు మేము మోయలేదా, ఇప్పుడు మేము నీ మీ వీపు మీద ఎక్కుతాము, నువ్వు కూడా మమ్మల్ని మోయవలసిందే అని ఆట పట్టిస్తూ ఉంటారండి గోపిక బాలులు. ಕೊಟ್ಟು ಹೋಗಂದರ್ಯಾಕೆ ಸಿಟ್ಟು ಮಾಡೋವಿಯೋ ಶ್ರೀದ విఠల కూడ్యాడిదిని మేల్ని బిటరే నావు బిడువేరల్లో. అనగా కొట్టు హోగంద అంటే ఇచ్చి వెళ్ళు, నీ బండి మాకు ఇవ్వు. మొండి సిట్టు అంటే కోపము, కలిసి ఆడినప్పుడు అందరం ఒకటే, నీవు బండిగా ఉంటానంటే నేను ఒప్పుకోను, కనుక నాకు బండిగా రా, నా బరువు నీవు మోయవలసిందే. బండిగా నువ్వు వచ్చినప్పుడు నీ మా మీద నువ్వు ఎక్కావు కదా, నీ బరువు అంతా మేము మోసాం కదా కృష్ణ, ఇప్పుడు నువ్వు బండి లాగాలి అంటే నువ్వు బండిగా మాకు మారాలి, మేము నీ బండి మీద ఎక్కుతావు, నువ్వు మోయవలసిందే మమ్మల్ని అని ఆట పట్టిస్తూ ఉన్న పాట అండి. చాలా అద్భుతంగా ఉంది కదా. నందగోపంలో గోకులంలో పిల్లలందరూ కృష్ణయ్యతో ఆడినప్పుడు వాళ్ళు ఎంతో అదృష్టవంతులు కదండి. యశోదమ్మ కూడా ఎంతో అదృష్టవంతులు, కృష్ణయ్య అల్లరంతా చూస్తుంది కదా. ఈ పాట అర్థం ఇదేనండి, తెలుగు అర్థం. నేను ఈ పాట కీర్తన పాడతాను, వినండి. హరే శ్రీనివాస. తారో నమ్మ బండియా గోపాలకృష్ణ, తారో నమ్మ బండియా, తారో నమ్మ బండియా గోపాలకృష్ణ, తారో నమ్మ బండియా.
ಅತ್ತರೇನು ಕಣ್ಗಳಿಂದ ಮುತ್ತು ಸುರಿಯೋದಿಲ್ಲ ರಂಗ, ಅತ್ತರೇನು ಕಣ್ಗಳಿಂದ ಮುತ್ತು ಸುರಿಯೋದಿಲ್ಲ ರಂಗ, ಮತ್ತೆ ನಮ್ಮ ಮೇಲ್ ಬಂಡಿ ಹೊತ್ತರೇನು ಬಿಟ್ಟೆ ಏನು, ಮತ್ತೆ ನಮ್ಮ ಮೇಲ್ ಬಂಡಿ ಹೊತ್ತರೇನು ಬಿಟ್ಟಿ ಏನು. ತಾರೋ ರಂಗ ತಾರೋ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ. ವಾರಿಜಾಕ್ಷ ನಿನ್ನ ಬಡಿ ವಾರವೇನು ಬೆನ್ನು ಮೇಲೆ, ವಾರಿಜಾಕ್ಷ ನಿನ್ನ ಬಡಿ ವಾರವೇನು ಬೆನ್ನು ಮೇಲೆ, ಹಾರಿ ಹೊತ್ತುಕೊಂಡು ಬಾರ ಹೊರದೆ ನಾವು ಬಿಟ್ಟೆವೇನು, ಹಾರಿ ಹೊತ್ತುಕೊಂಡು ಬಾರ ಹೊರದೆ ನಾವು ಬಿಟ್ಟುವೇನು. ತಾರೋ ರಂಗ ತಾರೋ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ. ಕೊಟ್ಟು ಹೋಗಂದರ್ಯಾಕೆ ಸಿಟ್ಟು ಮಾಡುವಿಯೋ ಶ್ರೀದ, ಕೊಟ್ಟು ಹೋಗಂದರ್ಯಾಕೆ ಸಿಟ್ಟು ಮಾಡುವಿಯೋ ಶ್ರೀದ, ವಿಠಲ ಕೂಡ್ಯಾಡಿದ ಮೇಲ್ನಿ ಬಿಡದೆ ನಾವು ಬಿಡುವೋರಲ್ಲೋ, ವಿಠಲ ಕೂಡ್ಯಾಡಿದ ಮೇಲ್ನಿ ಬಿಡದೆ ನಾವು ಬಿಡುವೋರಲ್ಲೋ. ತಾರೋ ರಂಗ ತಾರೋ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ. హరే శ్రీనివాస అండి. విన్నారు కదా ఈ కీర్తన చాలా బాగుంటుందండి. కృష్ణయ్య బాల్య చేష్టలన్నీ కలిపి ఆడుకున్నప్పుడు కీర్తన అండి. చాలా అద్భుతంగా ఉంది. అందరూ వింటారని ఆశిస్తున్నాను. అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులండి. హరే శ్రీనివాస. గారు పాడిన కీర్తన కూడా పెడుతున్నాను, వినండి. హరే శ్రీనివాస.
ಹರೇ ಶ್ರೀನಿವಾಸ ಹರೇ ಶ್ರೀನಿವಾಸ ಹರೇ ಶ್ರೀನಿವಾಸ. ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ ಗೋಪಾಲಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ ಗೋಪಾಲಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ. ಅತ್ತರೇನು ಕಣ್ಗಳಿಂದ ಮುತ್ತು ಸುರಿಯೋದಿಲ್ಲೋ ರಂಗ, ಅತ್ತರೇನು ಕಣ್ಗಳಿಂದ ಮುತ್ತು ಸುರಿಯೋದಿಲ್ಲೋ ರಂಗ, ಮತ್ತೆ ನಮ್ಮ ಮೇಲ್ ಬಂಡಿ ಒತ್ತರೆ ನೀ ಬಿಟ್ಟಿಯೇನು, ಮತ್ತೆ ನಮ್ಮ ಮೇಲ್ ಬಂಡಿ ಒತ್ತರೆ ನೀ ಬಿಟ್ಟಿಯೇನು. ತಾರೋ ರಂಗ ತಾರೋ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ.
ಪಾರಿಜಾಕ್ಷ ನಿನ್ನ ಬಡಿ ವಾರವೇನೋ ಬೆನ್ನು ಮೇಲೆ, ಪಾರಿಜಾಕ್ಷ ನಿನ್ನ ಬಡಿ ವಾರವೇನೋ ಬೆನ್ನು ಮೇಲೆ, ಹರಿ ಹೊತ್ತಿಕೊಂಡು ಬಾರ ಹೊರದೆ ನಾವು ಬಿಟ್ಟುವೇನು, ಹರಿ ಹೊತ್ತುಕೊಂಡು ಬಾರ ಹೊರದೆ ನಾವು ಬಿಟ್ಟೆವೇನೋ. ತಾರೋ ರಂಗ ತಾರೋ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ. ಕೊಟ್ಟು ಹೋಗಂದರ್ಯಾಗೆ ಸಿಟ್ಟು ಮಾಡುವಿಯೋ ರಂಗ, ಕೊಟ್ಟು ಹೋಗಂದರ್ಯಾಗೆ ಸಿಟ್ಟು ಮಾಡುವಿಯೋ ಶ್ರೀದ, ಕೊಟ್ಟು ಹೋಗಂದರ್ಯಾಗೆ ಸಿಟ್ಟು ಮಾಡುವಿಯೋ ಶ್ರೀದ. ವಿಠಲ ಕೂಡಾಡಿದ ಮೇಲೆ ಬಿಟ್ಟರೆ ನಾವು ಬಿಡುವರಲ್ಲ, ವಿಠಲ ಕೂಡಾಡಿದ ಮೇಲೆ ನೀ ಬಿಟ್ಟರೆ ನಾವು ಬಿಡುವರಲ್ಲ. ತಾರೋ ರಂಗ ತಾರೋ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ, ಗೋಪಾಲ ಕೃಷ್ಣ ತಾರೋ ನಮ್ಮ ಬಂಡಿಯ. ಹರೇ ಶ್ರೀನಿವಾಸ ಹರೇ ಶ್ರೀನಿವಾಸ ಹರೇ ಶ್ರೀನಿವಾಸ.